భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చేపట్టనున్న పిఎస్ఎల్వి సి సిక్స్టీ ప్రయోగానికి సర్వం సిద్ధమైంది. ఈ రాత్రి పది గంటల పదిహేను సెకన్లకు శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి పిఎస్ఎల్వి సి సిక్స్టీని ప్రయోగించనున్నట్లు ఇస్రో తెలిపింది. తొలుత తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకే ఈ ప్రయోగం చేపట్టనున్నట్టు ప్రకటించిన ఇస్రో ఈ ఉదయం రెండు నిమిషాలు ఆలస్యంగా ప్రయోగిస్తున్నట్టు వెల్లడించింది. అంతరిక్షంలోని వ్యోమనౌకలను డాకింగ్, అన్డాకింగ్ చేయగల సాంకేతికత అభివృద్ధి లక్ష్యంగా ఈ ప్రయోగాన్ని చేపడుతోంది. పిఎస్ఎల్వి ద్వారా ప్రయోగించిన రెండు చిన్న వ్యోమనౌకలను అంతరిక్షంలోనే ఒకదానితో ఒకటి డాకింగ్ చేయించడం ఈ మిషన్ ప్రధాన లక్ష్యం కాగా, ఆ వ్యోమనౌకలు ఒక్కోటి రెండు వందల ఇరవై కిలోలు బరువుంటాయని ఇస్రో తెలిపింది. భూ ఉపరితలం నుంచి నాలుగు వందల డెబ్బై కిలోమీటర్ల ఎత్తున వృత్తాకార కక్షలో రెండు వ్యోమనౌకలు స్వతంత్రంగా ఏకకాలంలో డాకింగ్ అయ్యేలా ప్రణాళిక సిద్ధం చేశారు. చంద్రుడిపై వ్యోమగామిని దించడం, జాబిలి నుంచి మట్టిని తీసుకురావటం, సొంత అంతరిక్ష కేంద్రం నిర్మించాలన్న భారత కల సాకారం కావాలంటే వ్యోమనౌకల డాకింగ్, అన్డాకింగ్ సాంకేతికత ఎంతో అవసరమని ఇస్రో వెల్లడించింది. ఈ ప్రయోగం విజయవంతమైతే అంతరిక్షంలో డాకింగ్ చేయగల సాంకేతికతను కలిగిన నాలుగో దేశంగా భారత్ నిలవనుంది.